వికారాబాద్ జిల్లాలో కొత్త మద్యం దుకాణాల లైసెన్స్ దరఖాస్తుల స్వీకరణకు ఇరవై రోజులు పూర్తయ్యేలోగా ఇప్పటి వరకు కేవలం ఆరు దరఖాస్తులు మాత్రమే రావడం అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్సైజ్ శాఖ సమాచారం ప్రకారం ప్రజలు మద్యం దుకాణాలపై అంతగా ఆసక్తి చూపడం లేదని, దరఖాస్తుల చివరి తేదీ ఈ నెల పద్దెనిమిదితో ముగుస్తుందని పేర్కొన్నారు. గత నెల ఇరవై ఆరు నుంచి మద్యం షాపుల దరఖాస్తులు స్వీకరిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు వచ్చిన సంఖ్య తక్కువగా ఉందని, ఉత్సాహవంతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు పిలుపునిచ్చారు.
జారీ చేయడం జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. సో మన జిల్లాలో ఏంటంటే వికారాబాద్ జిల్లాలో యాభై తొమ్మిది వైన్ షాప్ నోటిఫైడ్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ అంతకంటే ముందు ఇయర్ ఏదైతే రెండు సంవత్సరాల పాలసీ విషయంలో ఎన్ని అయితే షాప్స్ ఉందో సేమ్ అదే మద్యం షాప్ ఉన్నాయి. పాలసీలో ఎలాంటి మార్పు లేదు. ఒకటే ఒకటి ఏంటంటే అప్లికేషన్ ఫీజు ఇదివరకు రెండు లక్షలు ఉంటే ఇప్పుడు మూడు లక్షలు ఇచ్చాము. ఎవరైనా సరే అభ్యర్థులు దీనిలో పార్టిసిపేట్ కావాలనుకుంటే సింపుల్ ఒక మేము అప్లికేషన్ ఫామ్ ఇస్తాము. మూడు పాస్పోర్ట్ ఫొటోస్ అవసరం ఉన్నాయండి. ఒకటి ఆధార్ కార్డు, ఒకటి పాన్ కార్డు సరిపోతుంది. ఒకవేళ రిజర్వేషన్ ఉన్న వాటికి నోటిఫైడ్ అయిన షాపులకి ఎవరన్నా అప్లై చేయాలనుకుంటే గౌడ్స్ కానీ ఎస్సీ కానీ ఇస్తుంటే ఆ కుల సర్టిఫికేట్ ఒకటి మాకు ఎన్క్లోజ్ చేసి ఇస్తే మేము అప్లికేషన్ స్వీకరిస్తాము. ఈ పాలసీ ఏంటంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి ఈ నెల పద్దెనిమిది తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఈవినింగ్ ఆఫీస్ అవర్స్ వరకు తీసుకుంటాము. ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా డ్రా తీయబడుతుంది. సో మీ ద్వారా ఏంటంటే వికారాబాద్ జిల్లా ప్రజలకు ఏంటంటే మెసేజ్ వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ఈ టాస్క్ని మనం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. సో మీరు అందరూ సహకరించాలని మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నాను.
సరే.
ఇప్పటివరకు సిక్స్ వచ్చినాయండి.
ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి? ఇప్పుడు కూడా వచ్చింది.
ఆరు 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 అప్లికేషన్స్ వచ్చినాయి. ఓన్లీ ఆరు వచ్చినాయి.
స్టార్ట్ అయిన నుంచి ఆరే వచ్చినాయి. ఆరు.
అంటే లాస్ట్ టైం ఏంటంటే పన్నెండు రోజులు పన్నెండు రోజులు షెడ్యూల్ ఉండే, ఈసారి ఏంటంటే కొంచెం పదిహేడు రోజులు ఇచ్చారు, సెవెంటీన్ డేస్ ఇచ్చారు. సో వెయిటింగ్ రేపటి నుంచి ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాము. మనకి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అప్లికేషన్స్ వచ్చినాయి. యాభై తొమ్మిది షాపులకు రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అప్లికేషన్స్ వచ్చినాయి. ఈసారి అంతకంటే ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.